శ్రీమాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం అయితే డబ్బుకు సంబంధించిందండి. ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో డబ్బు అనేది చాలా అవసరం. మనిషి డబ్బు లేనిదే విలువ లేదు, అలాగే మనిషి మనుగడకి అవకాశం లేదు. ఏ పని చేయాలన్నా కూడా ప్రస్తుత కాల పరిస్థితుల్లో మనిషికి డబ్బు అనేది చాలా అవసరమైనదండి. అలాంటి డబ్బు మనకి ఎలా రావాలి, మనం ఎలా సంపాదించుకోవాలి అనేది తెలుసుకుందామండి. దానికోసమైతే ఎవరైనా సరే ఊరికే అనేది రాదండి. మన ప్రయత్నం చేస్తూ మన ప్రయత్నానికి ఆ భగవంతుడు తోడుగా ఉండాలి. మనం 100 రూపాయలకి అమ్ముతున్నాము, 1 2 అమ్ముతున్నాము, లేదు ఆ అమ్మవారి దయ ఉంటే 10 11 అయినా అమ్మగలము. అలా మన దగ్గర ఉన్న ఆదాయాన్ని పెంచుకోవడం కోసం ఈ మంత్రాలు అనేవి చెప్పుకోవడం జరిగిందండి. ఈరోజు చెప్పబోయేదైతే మంత్రము స్విచ్ వర్డో కాదండి, అది ఒక జపనీస్ వర్డ్ అనమాట. ఆ పదాన్ని డే టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు ఎవరైనా జపించవచ్చండి. దీనికైతే ఎలాంటి పరిహారము లేదా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి ఏమీ లేవండి. ఆ పదాన్ని కనుక మీరు ప్రతిరోజు కూడా ఉదయం నిద్ర లేవగానే, ఉదయం 5 గంటలకు లేచినా 4 గంటలకు లేచినా ఎప్పుడైనా సరే ఒక్క 2 నిమిషాల పాటు కూర్చొని ఇప్పుడు చెప్పబోయే పదాన్ని 11 సార్లు కానీ లేదా 21 సార్లు కానీ, లేదమ్మా మేము ఎప్పుడైనా చెప్పగలము మాకు నోరు తిరుగుతుందంటే ఎప్పుడైనా అనుకోవచ్చండి. ఈ పదాన్ని పదే పదే అనుకున్నా మనకి ఆ అమ్మవారి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అంత పవర్ఫుల్ మంత్రం అనమాట. ఆ పదాన్ని మనం చెప్పటం వలన జరిగేది ఏంటంటే ఆ అమ్మవారికి మనం అడుగుతున్నట్టు కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుతున్నట్టుగా ఆ పదానికి అర్థం అండి. ఇప్పుడైతే నేను ఆ పదాన్ని మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పదాన్ని జపించి మీకు కావలసినంత డబ్బు మీరు సంపాదించుకోవాలని, ఆ తల్లి అనుగ్రహం మీకు ఉండాలని ఈ మంత్రాన్ని చెప్పడం జరిగింది. మంత్రము అనే దానికన్నా కూడా ఒక పదం అని చెప్పడం చాలా తేలికండి. మంత్రము అంటే మళ్ళీ మనం ఇవి పాటించాలి నియమాలు అనుకుంటారు. దీనికి నియమాలు పాటించడం అనేది ఏమీ లేదండి. ఆ వర్డ్ వచ్చేసి అరిగాడో, అరిగాడో, అరిగాడో. విన్నారు కదండి, స్క్రీన్ పైన కూడా ఇచ్చాను. మీరు ఉదయాన్నే కనుక 11 సార్లు అయినా సరే కనీసం 2 నిమిషాల పాటు కూర్చొని మనస్ఫూర్తిగా మనసు ప్రశాంతంగా ఈ పదాన్ని చెప్పుకున్నట్లయితే డబ్బు అనేది ఖచ్చితంగా మీకు దొరుకుతుందనమాట. ఎటు నుంచైనా సరే మీకు ఆ డబ్బు చేరుతుంది. స్వస్తి.